ఈరోజు బిగ్ బాస్ లేటెస్ట్ ప్రోమోలో రిలీజ్ చేసింది. ఆ ప్రోమోలో నిధి అగర్వాల్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. ఇమానుల్ అయితే పాప లేక పాప నీది పాప అని మనోడు చెప్తున్నా అనమాట. అలా చెప్పేసరికి అందరూ బాగా నవ్వుకున్నారు. చాలా ఫన్నీగా అయిపోయిండు ఇమానుల్ అయితే. నిధి అగర్వాల్కి అందరూ కలిపి బిగ్ బాస్ హౌస్ అయితే చూపించారు. ఇక రాజాసాబ్ మూవీ గురించి అయితే నిధి అగర్వాల్ అయితే మాట్లాడడం జరిగింది. ప్రభాస్ గారి గురించి కూడా నిధి అగర్వాల్ బిగ్ బాస్లో మాట్లాడింది అనమాట రాజాసాబ్ మూవీ గురించి అయితే. డెమోన్ పవన్తో అయితే ఈమెనైతే బాగా ఫన్నీగా జోకులు చేసింది అనమాట. ఇక బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న వాళ్ళందరికీ ఒక గేమ్ అయితే పెట్టడం జరిగింది. దానికి నిధి అగర్వాల్ చూస్తుందన్నమాట అదంతా. ఈ గేమ్లో అందరూ బాగా ఎంజాయ్ చేసారు అనమాట. నిధి అగర్వాల్కి అయితే మనోడు ఇమానుల్ అయితే పులిహోర కలిపి పడేసిండు. ఫుల్ టైం పాస్ అంటే టైం పాస్ చేసారు మనోళ్ళు అయితే ఈ గేమ్లో అయితే. ఇమానుల్ అయితే సందు దొరికితే కథం ఎవరిని ఎవరిని పడితే అలానే కలుపుతూనే ఉంటాడు పులిహోర. నిధి అగర్వాల్ కూడా పులిహోర కలిపేస్తుండు మనోడైతే. చాలా మంచోడు మనోడైతే, కిరాక్ అంటే కిరాకు, మంచిగా ఫన్నీ అంటే ఫన్నీ కిరాక్ ఆడుతున్నారు మనోళ్ళు. గేమ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఈ గేమ్లో అయితే. ఈ గేమ్లో ఇంకా ఇమానుల్ అయితే అవుట్ అయిపోయిండు. అట్లా తనుజ దగ్గరికి వెళ్ళిపోయిండు మనోడు. తనుజ దగ్గర పోయి నిలబడ్డాడు, అట్లా కూర్చుండు. నిధి కోసం నేను అవుట్ అయిపోయినా, నిధిని చూడకుండా నేను ఉండలేను కాబట్టి అందుకే అవుట్ అయిపోయినా అని చెప్పేసి మనోడు చెప్పిండు ఆన్సర్ అయితే. నిధికి అయితే మొత్తానికి మనోడు గట్టిగా పులిహోర కలిపిండు. ఈ ప్రోమోన్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.